వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువుగారు ఓం శ్రీ మహాగణాధిపత ఏనమహా గురుగారు రథసప్తమి రోజు చాలా విశేషమైన విధి విధానాలు ఆచరించాలని చెప్పి మీరు ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది కొన్ని వందల సంవత్సరాల తర్వాత రాబోయే విశేషమైన రోజు అని ఈ రోజును ఉపయోగించుకొని వాళ్ళంత దరిద్రులు ఇంకొకరు ఉండరు అని చెప్పి చెప్పడం జరిగింది ఉపయోగించుకునే విధానానికి వస్తే కాశీ క్షేత్రానికి వెళ్ళి అభిషేకం చేయాలని కూడా చెప్పారు కానీ అందరికీ వెళ్ళలేని పరిస్థితి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది అని చెప్పలేం వెళ్ళలేని వారికి ఇంకొక అంతే సమానమైన ఫలితం రావటానికి ఇంకొక క్షేత్రం లేదా ఆలయం ఏదో ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది మీరు ఆ ఆలయం ఏంటి అక్కడ ఉన్న స్వామివారు ఎవరు ఆ విధానం అక్కడ వెళ్ళి ఎలాంటి విధానాన్ని ఆచరించాలో తెలియజేయండి ఓం వందే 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 పతిం వందే సూర్య శశాంక వందే రయనం వందే ముకుంద ప్రియం వందే వరదం వందే శివం శంకరం రథసప్తమి విశేషమైన పర్వదినం ఆ రోజు నాడు ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళలేక వెళ్ళలేకపోతున్నామైన బాధ ఉండి ఇంకెక్కడికైనా వెళ్ళి కనుక అభిషేకం చేసుకుంటే ఆ ఫలితం రావాలి అని అయితే కోరుకుంటారు వారికి చక్కటి గ్రామం అమ్మ ఉమా పార్వతి మల్లేశ్వర స్వామివారి దేవాలయం సుమారుగా నాలుగు వందల డెబ్భై సంవత్సరాల క్రితం ప్రతిష్ట జరిగింది అది మనకు పాలకొల్లు మండలం చింతపర్రు గ్రామం అమ్మ అక్కడ ధ్వజస్తంభం కూడా నాలుగోది ఇప్పుడు అక్కడ పెట్టింది దాని మీద ఉంటుంది పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో నాలుగోసారి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ పునః ప్రతిష్ఠింపజేశారు అంటే మూడు పూర్తయినాయి ఇది నాలుగోది అంటే వంద సంవత్సరాల ధ్వజస్తంభానికి దాటింది అంతటి ఊర్ధమైనటువంటి దేవాలయం వంద సంవత్సరాలకు ఒకసారి ధ్వజస్తంభం పునః ప్రతిష్ట చేస్తుంటారు అంటే ఆ ధ్వజస్తంభం అనేటువంటిది పాడైపోతే ఎప్పుడు అది దెబ్బతింటుందో అప్పుడు దాన్ని మారుస్తారు ఇది అప్పటి నుంచి అలానే నిలిచి ఉంది అంటే అందులో ఉండేటువంటి మంత్ర శక్తి ఎంతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించుకోవాలి పార్వతి గురుగారు ఇప్పుడు ఉమా అన్నా అమ్మవారే పార్వతి అన్నా అమ్మవారే ఆ అమ్మవారికి ఈ నామాలన్నీ కూడా మామూలుగా మనం చూస్తూ ఉంటాము ఇప్పుడు చెరువుగట్టు ఆలయం విషయానికి వస్తే పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి అని చెప్పి అమ్మవారి జడల రామలింగేశ్వర స్వామి అని చెప్పి అంటే అమ్మవారి పేరు ముందు సంబోధించి తర్వాత స్వామివారి పేరు వస్తుంది ఇప్పుడు మీరు చెప్పిన ఆలయానికి మాత్రం ఉమా అని చెప్పి పార్వతి అని చెప్పి వచ్చిన తర్వాత స్వామి ఎందుకు రెండు నామాలు ఇక్కడ ఇక్కడ రెండు లేదు ముప్పై మూడు కాత్యాయని గౌరీ హై మమతీశ్వరి శివాభవాని రుద్రాని సర్వాన్ని సర్వ మంగళాపర్ణ పార్వతి దుర్గామృడా ఆర్యా దాక్షాయినకాత్మ జాగిరి అభిమాత ఈ యొక్క దేవతామూర్తిని ప్రతిష్ట చేస్తున్నప్పుడు వాళ్ళు యంత్ర ప్రతిష్ట చేసేటప్పుడే ఏ స్వామివారిని ప్రతిష్ట చేస్తున్నారో ఆ స్వామివారికి అమ్మవారికి పెట్టినప్పుడు ఆ నామాలనేటువంటిది ఒకటికి రెండు కూర్పు చేస్తారు ఉమా పార్వతి ఉమా అన్న ఆవిడే పార్వతిని ఆవిడ పేరే ఆ పేరు అనేటువంటి రెండుగా వచ్చేట ద్విగినీకృతంగా కూర్పుం చేసి ప్రతిష్ట చేసేటప్పుడే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ట చేసి యంత్రస్థాపన చేసేటప్పుడు ఆ పేరు నిర్ణయం చేస్తారు అంటే ఈ ఆలయంలో అమ్మవారిని ఈ నామంతోనే అని చెప్పి అంతే ఇప్పుడు కనకదుర్గ అమ్మవారి దేవాలయం చాలా ఉన్నాయి కానీ విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారికి మాత్రమే పేరుంది ఎవరికి కూడా దుర్గా అమ్మవారి అంతే అంతే అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధానం ఉంటుంది రాజరాజేశ్వరి సమేత రాజశేఖర స్వామి వారు ఉంటారు శారదా చంద్రమౌళీశ్వర స్వామి వారు ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉన్నట్టే అక్కడ వాళ్ళు ప్రతిష్ట చేసినప్పుడు ఆ రెండు పేర్లు ద్విగినీకృతంగా పెట్టాలని చెప్పి వాళ్ళు ఆ ప్రతిష్ట చేసేటువంటి సమయంలో అలా నిర్ణయించారు పెట్టాలి అని చెప్పి దాని విధానంగా నాలుగు వందల డెబ్బై సంవత్సరాలుగా నడుస్తుంది గొప్ప విషయం ఏంటంటే ఆ ఆలయంలోకి చాలా తక్కువగా వెళ్తారు జనాలు ఎందుకనండి విపరీతమైన శక్తి గలది ఎవరి పడితే వాళ్ళు వెళ్ళలేరు కూడా అక్కడికి వెళ్ళిన వాళ్ళకి వివాహం వాళ్ళకి ఎన్ని వందల మందికి వివాహాలు అవడం తెలుసు ఉద్యోగం లేని వాళ్ళు వెళ్ళి ఎంతో పెద్ద పెద్ద పొజిషన్ వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది కొన్ని కొన్ని యోగాలు కావాలంటే కొన్ని కొన్ని చోట్లకి మనం వెళ్ళాలి ఆ యోగం మనకు దక్కుతుందంటే అంటే ఆ ప్రదేశానికి మనం వెళ్ళగలుగుతాం ఆ యోగం మనకు దక్కట్లేదంటే ఆ ప్రదేశాలకు మనం వెళ్ళలేం అటువంటి అత్యంత శక్తివంతమైన ప్రదేశం చింతపర్రు స్వామివారి శివాలయం ఎవరైనా కదా అక్కడికి ఆ యోగం ఉండాలి ఎవరైనా సరే ఆ రోజు నాడు వెళ్ళి అక్కడ అన్నాభిషేకం చేసుకోండి అమ్మా ప్రతిరోజు వెళ్ళచ్చు ఎప్పుడైనా వెళ్ళండి కానీ ఆ రథసప్తమి అనేటువంటిది కాశీ ఎవరైతే వెళ్ళలేని పరిస్థితి ఉన్నదో వారు ఏమాత్రం అవకాశం ఉన్నా ఆ స్వామివారి దగ్గర అన్నాభిషేకం చేసుకునే ప్రయత్నం కనుక చేశారా అంతటి ఫలితము లభ్యమవుతుందమ్మా ఎందుకంటే మనకు ఆలయాలు ఎన్నో ఉంటాయి ఒక్కొక్క చింటే ఒక్కొక్క శివాలయం ప్రతి గ్రామంలో శివాలయాలు ఉంటాయి కానీ ఒక్కొక్క ఆలయంలో ఉన్నటువంటి ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క విధానం ఉంటుంది ఎలా డాక్టర్స్ ఉంటారు అర్థం అని చెప్పి ఇంకోటని ఒక స్పెషలైజేషన్ ఎవరైనా డాక్టరే కానీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషలిస్ట్ వాళ్ళు వచ్చి వీళ్ళంత డాక్టర్ అని ఇంద్రకి వచ్చి వాళ్ళు ఏం చేయలేరు అర్థం అంటే ఒక నరాలు సంబంధించినటువంటి డాక్టర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే అర్థం సంబంధించింది ఆ డాక్టర్ వాళ్ళ తప్పం చేసుకోలేరు సో అంటే ఏది ఎలా అయితే ఉంటుందో దేనికి దానికి స్పెషలిస్ట్ ఇస్తున్నట్టుగా ఒక్కొక్క మూర్తిని ప్రతిష్ఠ చేసినప్పుడు అందులో కొన్ని కొన్ని విధానాలు పెడతారు ఈ దేవత దీనికి సంబంధించింది ఈ దేవత దీనికి సంబంధించి అట్లా పదహారు రకాల విధానాలకు ఆ దేవతని ప్రతిష్ట చేశారు రకాలు శక్తితో ఆ దేవతని ప్రతిష్ఠ చేయడం జరిగింది అక్కడ నాలుగు వందల డెబ్బై సంవత్సరాలు పూర్వం భద ఇప్పుడు నూట సంవత్సరాలు దాని మీద రాసి ఉంటుంది ప్రతిష్ట చేశారు అక్కడ తెలియాలిగా ఆలయ చరిత్ర అంటే ఎంత గొప్పదైతే ఆ ధ్వజస్తంభం నిలిచి ఉంటుంది అట్లా తెలియాలి అటువంటి ఆలయాలు అనేటువంటిది రేరుగా ఉంటుంటాయి అమ్మా అటువంటి వాటికి ఆ మంచి స్థితిగమనాలు ఉండవు ఇది దానికి ఇన్ని ఎకరాలని చెప్పి ఉండటాలు కానీ లేదా అభివృద్ధి కానీ ఎవరు నోచు దాన్ని నోచుకో ఎందువల్ల అభివృద్ధి అనేటువంటిది ఎప్పుడైతే ప్రారంభమవుతుందో శక్తి వెళ్ళిపోతుంది అభివృద్ధి ప్రారంభమైతే అక్కడ శక్తి వెళ్ళిపోతుంది ఉండదు ఎందువలన ఇంతకాలం అభివృద్ధి లేదు కాబట్టి ప్రశాంతంగా శక్తితో అందరినీ కాపాడుతుంది ఎప్పుడైతే అభివృద్ధి అనేటువంటిది వస్తుందో దాని మీద బ్రతకడం కోసం కొంతమంది వస్తుంటారు భగవంతుడు ఉన్నా లేకపోయినా నేను ముందు బ్రతకాలి ఎప్పుడైతే కనుక దాని మీద ఒక నరుడు ఆధిపత్యం వహిస్తాడు ఒక స్థాయిలో శక్తి పోతుంది అక్కడ ఇవాళ వరకు కాపాడుకుంటూ వస్తున్నారు ఆ శక్తిని భగవంతుడే తనకు తానుగా బట్ ఆ ఆలయానికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసుకోగలిగితే మాఘమాసంలో ఎనీ టైం నీకు కష్టం వచ్చిందా ఆలయానికి వెళ్ళు ఇబ్బంది అనిపించింది ఆలయానికి వెళ్ళు సంతానం ప్రయత్నం చేస్తున్నావు ఆలయానికి వెళ్ళు ఉద్యోగం వ్యాపారం ఆయన దగ్గరికి వెళ్ళు అన్నాభిషేకం చేసుకో రసాలతో అభిషేకం చేసుకో చాలు నాకు లేదమ్మా ఆ పంతులు గారు ఉంటారు ఆయన చేయిస్తారు చక్కగా చేయిస్తారు ప్రతి మనిషి నాలుగు సార్లు వెళ్తే ఐదేసారికి శుభయోగం అతను వర్తిస్తుంది ఐదోసారి ఆలయంలో అరుగు పెట్టే సమయానికి అటువంటి అద్భుతమైన క్షేత్రము చింతపురం గ్రామము కాబట్టి ప్రతి ఒక్క మనిషి రేపు రథసప్తమి రోజు నాడు అక్కడికి వెళ్ళలేని వారందరూ కూడా ఈ ఆలయానికి నమస్కారం చేసుకుని అక్కడ అభిషేకం రాగలిగితే చేసుకురాగలిగితేధన్యమే నిజంగానే చాలా మంచి క్షేత్రం గురించి తెలియజేశారు గురువుగారు అక్కడికి వెళ్ళాలి అని అంటే కాశీకి చాలా మందికి చాలా దూర ప్రయాణం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఇప్పుడు మనకి ఇది ఈ క్షేత్రం గురించి గురించి తెలిసింది కాబట్టి చాలా వరకు సంతోషించదగ్గ విషయం ఖచ్చితంగా ధన్యవాదాలు గురుగారు